Hi friends, welcome back to my channel. మరో మంచి వీడియోతో వచ్చేసానండి. ఈరోజు అయితే చాలా మంచి వీడియో చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మీకోసానికి జవ్వాది పౌడర్ తీసుకొచ్చాను. ఈ జవ్వాది పౌడర్ ఉపయోగాలు అయితే మీకు తెలిసే ఉంటాయండి. పూజలో వాడతారని చాలా మందికి తెలుసు కదండి. పూజలోనే కాదు, మనకి ఇంకా చాలా రకాలుగా యూజ్ అవుతుంది ఇది. సో ఎలా యూజ్ అవుతుంది, ఇంకా ఏమేమి మనం ది ఈ జవ్వాది పౌడర్తో ఏమేమి బెనిఫిట్స్ పొందవచ్చో ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. చాలా చక్కగా వివరిస్తున్నాను, మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఈ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, అసలు మనకి ఎలా యూజ్ చేయాలి, ఓన్లీ మనం పూజ పర్పస్కే ఈ జవ్వాది పౌడర్ యూజ్ చేస్తామా, ఇంకా ఏమేమి వాటికి యూజ్ చేస్తామో నేను ఈ వీడియోలో చెప్తున్నాను. తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్, అసలు స్కిప్ చేయకండి, మళ్ళీ మీకు అర్థం కాదు, మిస్ అయిపోతారు. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సో జవ్వాది పౌడర్ వచ్చేసి ఫస్ట్ పూజకి ఎలా యూజ్ చేస్తారో చూపిస్తానండి. చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసానికైతే చెప్పబోతున్నాను. ఈ జవ్వాది పౌడర్ వచ్చేసి మనకి ఎక్కడ దొరుకుతుంది అంటే పూజా స్టోర్ రూమ్లో అయితే దొరుకుతుందండి. పూజా స్టోర్ ఎక్కడైనా దొరుకుతుంది, మార్కెట్లో చాలా తక్కువ ప్రైస్కే వస్తుందండి. తక్కువ ప్రైస్ నుంచి మనకి హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ వరకు వస్తుంది అనమాట. సో ఇది థర్టీ ఫైవ్ రూపీస్కి అయితే నేను తీసుకున్నానండి. జవ్వాది పౌడర్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కొత్త ప్యాకు. సో మీకు చూపించడానికే నేను ఇది ఓపెన్ చేస్తున్నానండి. సో మనం పూజ రూమ్లో అయితే చాలా చక్కగా యూజ్ చేస్తాం కదండి. పూజ రూమ్లో పువ్వుల పైన కానీ మనం పూజ చేసేటప్పుడు పువ్వుల పైన చల్లుతాం కదా, పువ్వుల పైన మళ్ళీ దీపం వెలిగించిన తర్వాత దీపపు కుందుల్లోనో ఆయిల్లోనో మనం అన్నిట్లో వేస్తాము. మనం పూజ రూమ్ క్లీన్ చేస్తాం కదండి. పూజ రూమ్ క్లీన్ చేసినప్పుడు కూడా మనం మొత్తం పూజ రూమ్లో అంతా ఇది చల్లి మనం క్లాత్ పరిచి దేవుడి ఫోటోలు అయితే పెడతామండి. సో మన పూజ రూమ్ చాలా క్లీన్గా నీట్గా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది అనమాట. సో మంచి సువాసనతో పాటు మనకి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందండి. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మన ఇంట్లో ఉంటే అది పోతుందనమాట. అసలు ఇది ఓపెన్ చేస్తేనే ఎంత మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అసలు అసలు ఎంత మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందో అసలు. ఇంట్లో చికాకులు, గొడవలు, టెన్షన్స్ ఇలాంటివి ఏమున్నా సరే ఫ్రెండ్స్, ఈ జవ్వాది పౌడర్ ఒక్కటి మనం ఇల్లంతా చల్లి మంచిగా దీపం పెట్టుకొని ఉన్నామనుకోండి, మనకి ఇల్లు మొత్తం పాజిటివ్ ఎనర్జీగా వస్తుందన్నమాట, ఉంటుంది. సో మనకు వచ్చేసి ఇది ఓన్లీ పూజ పర్పస్గానే కాదు ఫ్రెండ్స్, ఇది మనం ఎక్కడైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇగో ఇది ఇలా ఉంటుంది కదా, ఇది పౌడర్ లాగా ఉంటుంది అనమాట. సో మనం ఇట్లా మనం టిష్యూ పేపర్లో వేసి ఇలా టిష్యూ పేపర్లో కూడా వేసుకోవచ్చు అండి. టిష్యూ పేపర్లో వేసుకొని ఈ టిష్యూ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సో మనము బీరువాల్లో బట్టలల్లో కూడా ఇది ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మనం మనం ఎక్కడైనా ఇలా అప్లై చే మొత్తం ఫోల్డ్ చేసి మనం శారీస్ కింద కానీ బీరువాలో కానీ మనం పెడతాం కదండి, డబ్బులు పెట్టే ప్లేస్లో కానీ ఎక్కడైనా సరే మనం ఇది పెట్టుకోవచ్చు అనమాట. సో మనం ఫోల్డ్ చేసి అయితే పెట్టుకోవాలి. ఎలా ఉంటుందంటే చూడండి, ఇలా ఉంటుందన్నమాట. చాలా చక్కటి స్మెల్ వస్తుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్, అంత బాగా స్మెల్ అయితే వస్తుందండి. చక్కగా ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత పట్టు శారీస్ ఉంటాయి కదండి, పట్టు శారీస్ ఉంటాయి కదా, పట్టు శారీస్ కింద కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసి చక్కగా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనం పర్ఫ్యూమ్ యూజ్ చేస్తాం కదండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే పర్ఫ్యూమ్స్ యూజ్ చేస్తాము. వాళ్ళైతే ఖచ్చితంగా మనం బాడీకి కూడా యూజ్ చేయొచ్చండి. ఇది బాడీకి యూజ్ చేయడం వల్ల డే అంత మంచి స్మెల్ అయితే వస్తుందండి. చాలా మందికి స్వెట్ స్మెల్ ఎక్కువ వస్తుంది కదండి, కెమికల్తో ఉండే పర్ఫ్యూమ్ యూజ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఈ Javadhu పౌడర్ కొంచెము మనం బాడీకి అప్లై చేసుకొని మనం పిల్లలు స్కూల్కి కానీ పెద్దవాళ్ళ ఆఫీస్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఇది యూజ్ చేయడం వల్ల అయితే మంచి స్మెల్ వస్తుందండి. చాలా మంచి పాజిటివ్ అయితే ఉంటుందన్నమాట మనకి బాడీ మొత్తము. పక్కన ఉన్న వాళ్ళు కూడా చాలా అసలు ఇది ఏంటి ఇంత మంచి స్మెల్ వస్తుందని అంటారు. మీరు చక్కగా చాలా మంది మీరు యూజ్ చేస్తూనే ఉంటారు కదండి ఇంట్లో పూజ రూమ్లో. సో అలాంటి వాళ్ళకి ఇదైతే తెలిసే ఉంటుందండి. సో ఇంకొక టిప్ చెప్తున్నానండి ఇది. సో మనం ఇట్లా కొన్ని వాటర్ తీసుకొని, నేను గ్లాస్లో తీసుకున్నానండి, మీరు స్ప్రే బాటిల్ కూడా తీసుకోవచ్చు. స్ప్రే బాటిల్లో తీసుకొని ఇట్లా మనం కొంచెం అంత దీంట్లో వేసుకోవాలండి. ఇట్లా దీంట్లో వాటర్లో వేసుకున్న తర్వాత ఈ వాటర్ని మంచిగా మిక్స్ చేసిన తర్వాత స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, స్ప్రే బాటిల్లో మనం పోసుకొని మనం ఫ్లోర్ పైన కానీ డోర్ కర్టన్స్ కానీ ఎక్కడ కిచెన్లో ఎక్కడైనా సరే స్ప్రే చేసుకోవచ్చండి. అలా స్ప్రే చేసుకోవడం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీకు ఎలాంటి కెమికల్స్ ఎలాంటివి లేనివి ఉంటాయి కదండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత అబ్బాయి ఎంత మంచి స్మెల్ వస్తుందో, పూజ రూమ్లో గుళ్ళో వస్తుంది కదండి, అలా గుళ్ళో వచ్చినట్టు మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో దీంట్లో ఈ Javadhu పౌడర్ ఒకటే కాకుండా మీరు పచ్చకర్పూరం పచ్చకర్పూరం కూడా వేయొచ్చండి. పచ్చకర్పూరం వేసి మొత్తం నీట్గా మిక్స్ చేసుకొని కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి టిప్స్ చాలానే ఉన్నాయండి మన ఛానల్లో. ప్లీజ్ ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇలాంటి వీడియోస్ ఎన్నో ఉంటాయి మన ఛానల్లో. ఒకసారి బ్యూటీ వీడియోస్ కూడా పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి తప్పకుండా. సో Javadhu పౌడర్ గురించి అయితే మనము చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. మనం నైట్లో Javadhu పౌడర్ కూడా కిచెన్ బండ మొత్తం తుడుచుకుంటాం కదండి. కిచెన్ బండ తుడుచుకున్నప్పుడు దాని కింద కూడా ఈ వాటర్ స్ప్రే చేసి మొత్తం తుడుచుకోవచ్చండి. మొత్తం తుడుచుకున్న తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట.
మనం ఫ్లోర్ పైన మాపేస్తాం కదా, ఫ్లోర్ పైన మాపేసినప్పుడు కూడా ఇది కొంచెం ఇలాంటి వాటరు మనం పచ్చకర్పూరము జవాది పౌడర్ రెండు కలిపిన వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ కొంచెం ఆ వాటర్ లేచిన తర్వాత ఇంట్లో మాప్ వేసుకున్నా కూడా మంచి ఎనర్జీ, మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మంచి స్మెల్ అయితే ఉంటుందండి. మనం గడపలకి గడప ఊదిచ్చినప్పుడు కూడా కుంకుమ ఉంటుంది కదండి, పసుపు కుంకుమ, ఆ పసుపు కుంకుమలో కూడా కొంచెం పచ్చకర్పూరం కానీ మళ్ళీ జవాది పౌడర్ ఇది వేసుకొని మనం గడపకి బొట్లు పెట్టుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం కూడా డైలీ కుంకుమ అయితే ధరిస్తాం కదండి, పాపెట్లో కుంకుమ మనం నుదుటి పైన కుంకుమ ధరిస్తాం కదా, ఆ నుదుటి పైన కుంకుమ ధరించినప్పుడు కూడా మీరు ఆ కుంకుమలో ఇలా ఉంటే కొంచెం అంత తీసుకొని ఇట్లా కుంకుమలో యాడ్ చేసుకొని కూడా అప్పటికప్పుడు యాడ్ చేసుకొని అయినా మీరు పెట్టుకోవచ్చు. లేకపోతే మీరు డైలీ యూజ్ చేసే కుంకుమ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ కుంకుమలో కలిపి అయినా సరే మీరు పెట్టుకోవచ్చు అనమాట డైలీ. ఆ రోజంతా మీకు మంచి స్మెల్ అయితే వస్తుందండి, మీ బాడీ మొత్తం మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. సో మీరు అలా యూజ్ చేయొచ్చు, చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు అండి. జవ్వాది పౌడర్ వచ్చేసి ఒక్కటే కాదు, మనకి తెలియని వాళ్ళైతే ఏం చేస్తారు, ఓన్లీ పూజ రూమ్లో మాత్రమే యూజ్ చేస్తారండి. ఈ పర్ఫ్యూమ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. ఇంట్లో బీరువాలో మనం చాలా మంది బట్టలు పెట్టిన తర్వాత బొద్దింకలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అని అనుకుంటారు కదా. స్మెల్కి ఇలాంటి మంచి స్మెల్కి అలాంటి ఏవి రావండి. బట్టలు అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. బట్టల కింద కూడా వేసుకోవచ్చు, బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. సో మీరు ఎక్కడైనా సరే ఇలా ప్యాక్ చేసి ఇట్లా చిన్న చిన్న కవర్లు కూడా పెట్టుకోవచ్చు అండి. డబ్బాల వెనకాల ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. మంచి స్మెల్ అయితే వస్తుందండి ఇంట్లో, తప్పకుండా యూజ్ చేయండి. సో మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది జవ్వాది పౌడర్ని మనం ఈ రకం కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ పూజ రూమ్లోనే కాదు, మనం ఇంట్లో కూడా ఎక్కడైనా యూజ్ చేయొచ్చు అండి. ఈ పచ్చకర్పూరం అయితే, పచ్చకర్పూరం జవ్వాది పౌడర్ రెండు కలిపి మీరు మంచిగా స్ప్రే కూడా చేయొచ్చు అండి. ఇలా దీంట్లో పచ్చకర్పూరం వేసి ఇది స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. స్ప్రే బాటిల్లో పోసుకొని మీరు డైలీ స్ప్రే చేసుకోవచ్చు అనమాట. డోర్స్కి కానీ కర్టన్స్కి కానీ ఎక్కడైనా సరే స్ప్రే చేసి మంచిగా తుడుచుకోవచ్చు. మీరు ఎవరికైనా నాప్కిన్ యూజ్ చేసే అలవాటు ఉంటుంది కదండి, ఆ నాప్కిన్ కూడా ఈ వాటర్లో డిప్ చేసిన తర్వాత ఆ నాప్కిన్ని పిండి ఆరేస్తే మంచి స్మెల్ అయితే వస్తుందండి ఆ నాప్కిన్. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching.